Seshareddy Nagar colony, అదేనన్నా అన్న ఆ పేరు శేషరెడ్డి నగర్, సేనారెడ్డి నగర్ కాలనీలో ఈరోజు ఈ సత్య సువార్త అనగా క్రీస్తు రాజ్య సువార్త, అనగా పరలోక రాజ్యానికి సంబంధించిన సువార్త, అనగా మనిషిని ఈ భూమి మీద మానవుడు మరి జీవించిన తర్వాత 60-70 సంవత్సరాలు ముగించుకున్న తర్వాత మనకంటూ ఒక రాజ్యం ఉందని చెప్పడానికి వచ్చిన సువార్త. ఈ లోకంలో మనం ఇల్లు కట్టుకున్నా, భూములు కొన్నా మన ఆయుష్కాలము 60-70 సంవత్సరాలు, అధిక బలం ఉంటే 80 సంవత్సరాలు. అది ఆయాసకరము, దుఃఖకరమే. అందుకే 2025 సంవత్సరాల క్రితం ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చి ఆయన సెలవిచ్చింది ఏదనగా, పరలోక రాజ్యం ఉంది, నా తండ్రి ఇంట అనేకమైన నివాసములు కలవు, లేని యెడల మీతో చెప్పుదును, నేనుండు స్థలములో మీరు ఉండులాగున మరల వచ్చి మిమ్మల్ని తీసుకొని పోతానని సెలవిచ్చాడు ఆయన. దానికి ఒక నియమం కలదు ప్రియులారా. భూమి మీద మానవుడు తన ఇష్టం వచ్చినట్లు పాపము చేశాడు. మరి ఆజ్ఞాతిక్రమమే పాపము, పాపానికి మూల్యము మరణం. మరి ఆ మూల్యం ఏదనగా, ఏలయనగా ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి ఆ దేవుడనగా మరి రక్షకుడైన దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. కారణం ఏదయ్యా అంటే మనిషి చేసిన పాపానికి నరకము, అగ్నిగుండము, పాతాళముందని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఓ ప్రియ సోదరి సోదరులారా, ఈ ఉదయకాలము చూడండి, ఆలోచించండి. మరి మనిషి జీవించి ఏముందిలే, గాలి గాల్లో పోతుంది, మట్టి మట్టిలో కలిసిపోతుంది అని అనుకుంటున్నాడు. కానీ మనలో నడిపించే ఆత్మ అండి గాలి కాదు, ఈ ఆత్మకు చావు లేదు. మరి మనిషికి బాల్యము, యవ్వనము, కౌమారము, నడిప్రాయము, వృద్ధాప్యము ఇలాంటి స్టేజీలు ఉన్నాయి. అటు తరువాత మనిషి ఎంతటి పాలెగాడైనా, ఎంత అందగాడైనా, ఎంత టాలీవుడ్, బాలీవుడ్ యాక్టర్ అయినా ఒకరోజు మరణించక తప్పదు. మరణము చూడక బ్రతుకు నరుడెవడు, పాతాళ మోక్షము కాకుండా తప్పించగల వాడెవడని దేవుని వాక్యం సెలవిస్తుంది. లేఖనముల ప్రకారము యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీదకి వచ్చాడు. మానవులు మరణించి పాతాళానికి, అగ్నిగుండానికి వెళ్తుంది ఆత్మని గ్రహించి, మన పాపముల నిమిత్తము శిలువ మ్రాను మీద మరణించి, మన పాపముల నిమిత్తము ఆయన శిలువలో రక్తము కార్చి, మన పాపముల నిమిత్తము యేసుక్రీస్తు ప్రభు మరణించి సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడుగా లేచాడు. సజీవుడైన యేసుక్రీస్తు ప్రభు సెలవిస్తున్నాడు. ఆయన చెప్పెను, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే నిత్య జీవమును. నిత్య జీవము ఇవ్వడానికి వచ్చిన ప్రభు అయిన యేసుక్రీస్తు సెలవిస్తున్నాడు. సోదరి సోదరులారా, ఆలోచించండి, ఉదయకాలం మతం మార్చుకోవడానికి అవసరం లేదు, కులం మార్చుకోవడానికి అవసరం లేదు. నీ జీవితానికి ఆధార్ కార్డు ఎంత అవసరమో నీ జీవితానికి పరలోక రాజ్యానికి రక్షణ అవసరము. పాపినైన నన్ను క్షమించమంటే చాలండి, క్షమించి పరలోక రాజ్యం ఇస్తా అంటున్నాడు ఆయన. ఎంత గొప్ప దేవుడు ప్రియులారా, ఆలోచించండి. ఎవరు చేయలేని ఆ మహాత్యాగము ఆ యేసుక్రీస్తు ప్రభుల వారు వచ్చి శిలువ మ్రాను మీద మరణించి సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడు లేచాడు. ఎందుకంటే నీతిమంతుడు ఒక్కడు లేడు, అందరూ త్రోవ తప్పిపోయారు, అందరూ పనికి మాలిన వారైన దేవుని వాక్యం సెలవిస్తుంది. అందుకే నీతిమంతుడైన ఒకడు చనిపోవుట అరుదు. అందుకే నీతిమంతుడైన దేవుడు సశరీరుడుగా శరీరుడుగా ఈ భూమి మీద మానవ కోటిని రక్షించడానికి వచ్చిన మానవ మూర్తిగా వచ్చి ఈ భూమి మీద సర్వ మానవాళి కోసం తన యవ్వన రక్తాన్ని చిందించి మన తలపులు చేసిన పాపం వల్ల ఆయన శిరస్సు మీద ముళ్ళ కిరీటము, మన కాళ్ళు చేతులు చేసిన పాపం వల్ల ఆయన కాళ్ళు చేతుల మేకులు, మన దేహమంతా చేసిన వల్ల ఆయన ముళ్ళ కొండాల చేత మరి చీల్చబడింది శరీరం. అంతేకాకుండా మనం మరణించి పాతాళానికి, అగ్నిగుండానికి, వేదనకరమైన స్థలానికి వెళ్ళిపోతామని తానే మరణించి సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడుగా లేచిన ప్రభు సెలవిస్తున్నాడు. తన రక్తం చేత కడగబడితే యేసు రక్తం ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రం చేస్తుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రభువా, పాపినైన నన్ను క్షమించమని నీ నోటిలో నీవు ఒప్పుకుంటే, యేసుక్రీస్తు ప్రభువుని నీవు ఒప్పుకుంటే అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షణ పొందుతారు. ఇదే అనుకూల సమయం, ఇదే మిక్కిలి సమయం. ఆలోచించిన ఆశభంగమండి, యేసుక్రీస్తు నమ్మండి, నిత్య జీవాన్ని పొందండి. యేసే రక్షకుడు. మరి మీ కొరకు ప్రార్థన చేస్తాము.